మామిడి చెట్టు ఆనందం. అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. ఒకనాడు అతను రెండు మామిడి మొక్కలను తెచ్చి తన ఇంటికి దగ్గరలో పక్కపక్కనే నాటాడు. తొందరగానే ఆ రెండు మొక్కలు పెరిగి పెద్ద పెద్ద చెట్లు అయ్యాయి. తన కళ్ల ముందే పెరిగి పెద్దవైన ఆ రెండు మామిడి చెట్లను చూసి రామయ్య చాలా ఆనందపడ్డాడు. రామయ్య, నన్ను చిన్నప్పటి నుంచి చాలా బాగా చూసుకుంటూ పెంచి పెద్దవాడిని చేశావు. తొందరలోనే నేను తియ్యనైన మామిడి పండ్లు కాసి నీకు సహాయపడతాను అన్నది మొదటి చెట్టు.
రామయ్య, వాడు చెప్పినట్టు నీవు నన్ను కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నావు, కాదనను. కానీ నేను వాడిలా కష్టపడలేను. నన్ను తినడానికి పండ్లు, పొయ్యిలోకి పుల్లలు అంటూ ఇబ్బంది పెట్టవద్దు. పైగా పండ్లు ఉన్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అంటారు. నేను కష్టపడలేను
అన్నది రెండవ చెట్టు. రెండు చెట్లు చెప్పినవి విని వాటి ఇష్టప్రకారం సరేనన్నాడు రామయ్య. మాట ప్రకారం మొదటి చెట్టు బోలెడు పండ్లను కాసింది. ఆ పండ్లు కూడా అందంగా మెరుస్తూ చాలా తీయగా ఉండడంతో దారిన పోయేవాళ్లు ఓ నాలుగు పండ్లు కోసుకుని తినేవారు. వెళ్తూ వెళ్తూ అది ఎప్పుడూ పచ్చగా ఉండి ఎలానే పండ్లను కాయాలని అక్కడ దగ్గరలోని బావిలోంచి ఓ బకెట్టు నీళ్లు తోడి దానికి పోసి వెళ్లిపోయేవారు. దాంతో ఆ చెట్టు ఎప్పుడూ ఆనందంగా ఉండేది. రెండవ చెట్టు ఒక్క కాయ కూడా కాయలేదు. పండ్లు లేని ఆ చెట్టుకేసి ఎవ్వరూ చూసేవారు కాదు. దాంతో దానికి సరైన ఆహారం దొరకక దాని ఆకులు ఎండిపోసాగాయి. ఎండిపోతున్న ఆకులను చూసి అది బాధపడేది. కొన్ని రోజుల్లోనే పండ్లు ఇచ్చే మొదటి చెట్టు అందంగా పచ్చగా తయారై మరింత ఆనందంగా ఉంటే, పండ్లు ఇవ్వని రెండవ చెట్టు ఆకులన్నీ ఎండిపోయి పూర్తిగా మోడుబారిపోయింది. దాంతో అది తన తప్పును గ్రహించింది. ఆ తరువాత అక్కడికి వచ్చిన రామయ్యతో,
అయ్యా, నన్ను క్షమించు. కష్టపడే అలవాటు లేకపోవడం నా బద్ధకం నా కొంప ముంచింది. ఇక నుండి నేను నా మిత్రుడిలానే పండ్లను కాస్తాను. నన్ను కాపాడు
అని బ్రతిమాలుకుంది. పని చేయడంలోనే అందం ఆనందం ఉందని ఆ చెట్టు తెలుసుకున్నందుకు అతను చాలా సంతోషించాడు. ఆ తరువాత నుండి మొదటి చెట్టులాగానే రెండో చెట్టు కూడా తియ్యటి మామిడి పండ్లను కాయడంతో రామయ్యతో పాటు ఆ దారిన పోయేవారు కూడా రెండింటినీ సమానంగా ఆదరించసాగారు. మానవత్వం లేని మనిషి.
అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని జంతువులన్నింటినీ తన కన్నబిడ్డల వలె చాలా బాగా చూసుకునేవాడు. జంతువులన్నీ కూడా కలిసిమెలిసి సంతోషంగా జీవించేవి. ఒకనాడు చెట్టుకు ఉన్న ఆహారాన్ని తెంపుకుని తింటున్న ఏనుగు ఒకటి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. దగ్గరలో ఉన్న ఏనుగులన్నీ కంగారుపడి ఆ అడవికి వైద్యుడైన కోతిని పిలిపించాయి. కోతి కొద్దిసేపు ఏనుగును పరీక్షించి,
మీరేం కంగారు పడవలసిన పని లేదు. మన మిత్రురాలు త్వరలోనే పండంటి బుల్లి ఏనుగుకు జన్మనివ్వబోతుంది.
అని చెప్పింది. ఆ సంతోషకరమైన వార్తను వినగానే అడవిలోని జంతువులన్నీ సంబరాలు చేసుకున్నాయి.
ఇక నుంచి నాలా పెద్ద పెద్ద బరువులు మోయకుండా విశ్రాంతి తీసుకో.
అన్నది గాడిద.
నాలా చెంగు చెంగున గెంతుకుంటూ పరుగులు పెట్టకుండా నెమ్మదిగా నడవాలి.
అన్నది జింక.
నాలా ఏది పడితే అది నోట్లో వేసుకోకు, కాస్త మంచి ఆహారం తీసుకో.
అన్నది మంత్రి నక్క.
నీకేం సహాయం కావాలన్నా నన్ను అడుగు.
అన్నది కాకి. చివరిగా మృగరాజు,
ఇక నుంచి అందరూ మన మిత్రురాలిని కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అని గాండ్రించింది. అందరూ తన పట్ల ఎంతో ప్రేమను చూపించడంతో ఆ ఏనుగు పొంగిపోయింది. ఆ క్షణం నుంచి ఆ ఏనుగును మిగిలినవన్నీ చాలా బాగా చూసుకోవడం మొదలుపెట్టాయి. రకరకాల పండ్లు తెచ్చి ఇవ్వసాగాయి, సేవలు చేయసాగాయి. లోపల పెరుగుతున్న బుల్లి ఏనుగు కూడా అల్లరి చేయసాగింది.
అమ్మా, నాకు దాహం వేస్తున్నది.
అని బిడ్డ అడిగితే చెరువు దగ్గరకు వెళ్లి నీరు తాగింది.
నాకు ఈ అడవంతా చూపించవా అమ్మా?
అంటే తిప్పుతూ అందమైన ప్రదేశాలను చూపించింది. ఈ ప్రపంచాన్ని చూసి లోపల ఉన్న పిల్ల ఏనుగు ఎంతో ముచ్చటపడింది. అనుకోకుండా ఒకనాడు ఏనుగు దారి తప్పి ఆ అడవికి ఆనుకుని ఉన్న ఊరిలోకి వచ్చేసింది. ఆ ఊరిలో సూరి గోపి అని ఇద్దరు ఆకతాయిలు ఉన్నారు. వాళ్ళెప్పుడూ ఇతరులకు హాని కలిగించే పనులు చేసి ఆనందం పొందేవారు. ఆ ఊరి పెద్ద వాళ్ళని ఎన్నిసార్లు మందలించినా వాళ్ళు మారలేదు సరికదా, వాళ్ళ అల్లరి చేష్టలు మరింతగా మితిమీరాయి. ఈసారి టపాసులను ఎప్పటిలా కాకుండా కొత్త పద్ధతిలో పేల్చాలని ఒక పండులో వాటిని పెట్టుకుని ఎదురు చూడసాగారు. అదే సమయంలో అటుగా వచ్చిన ఏనుగు వారికంటా పడింది. ఆ టపాసులు అమర్చిన పండును దానికి తినిపించారు. అంతే, ఆ పండు తిన్న మరుక్షణమే అది ఢామ్ అంటూ పేలిపోవడంతో ఆ ఏనుగు నోటికి చాలా పెద్ద గాయమైంది. పాపం ఆ ఏనుగు బాధతో అరుచుకుంటూ అక్కడి నుండి పరుగు తీసింది. ఆకతాయిలు సూరి గోపీలైతే పైశాచిక ఆనందం పొందుతూ ఎగిరి గంతులు వేశారు.
తమ మిత్రురాలికి కష్టం వచ్చిన విషయం తెలియడంతో మిగిలిన జంతువులన్నీ హుటాహుటినా ఏనుగు దగ్గరకు చేరిపోయాయి. జరిగినదంతా తెలుసుకుని అవన్నీ చాలా బాధపడ్డాయి.
ఇది చాలా పెద్ద గాయం. దీనిని మానిపించడం నా వల్ల కూడా కాదు.
అంటూ కోతి కూడా చెప్పేసింది.
అమ్మా, నాకు ఆకలవుతుంది, చాలా ఆకలవుతుంది.
అంటూ లోపలి బిడ్డ ఏడవసాగింది. కాని ఆ తల్లి మాత్రం ఏం చేయగలదు? తను తినలేదు, ఆ బిడ్డకు పెట్టలేదు. అలా 3 రోజులు నీటినే ఆహారంగా తీసుకున్న తల్లి ఏనుగు చివరికి
నీకు వెలుగును చూపించకుండా చీకటితోనే ముగిస్తున్నందుకు నన్ను క్షమించు కన్నా.
అంటూ కుప్పగూలిపోయింది. ఆ అడవంతా విషాదంతో నిండిపోయింది. ఆ సంఘటన తర్వాత ఏ జంతువుగాని పక్షిగాని అడవి దాటి బయటకు రాకుండా క్షేమంగా ఉన్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మానవత్వం లేని మనిషి ఈ సృష్టిలోనే అత్యంత ప్రమాదకారి. సాధువు మహిమ. ఒక ఊరిలో సాధువు ఒక ఆయన ఉండేవాడు. ఆయన ప్రతిరోజు ఇంటింటికి వెళ్లి భిక్షను అడిగేవాడు. ఆయనకున్న దయాగుణం, మంచి మనసు వల్ల ఆ ఊరి ప్రజలు సాధువు వచ్చేసరికే ఆయన కోసం ఆహారం సిద్ధం చేసి ఉంచేవారు. ఆయన రాగానే సంతోషంగా వాటిని సమర్పించేవారు. సాధువు తాను భిక్షగా స్వీకరించిన ఆహారంలో నుండి పేదవారికి, దారిన పోయే బాటసారులకు పంచి మిగిలినది తను తినేవాడు. కొన్నిసార్లు ఆహారమంతా ఇతరులకు పంచి పస్తులుండేవాడు. ఆ తరువాత రోజంతా ఓ చెట్టు క్రింద ధ్యానములో మునిగిపోయేవాడు. ఒకరోజు ఆ సాధువు ఒక సంపన్నురాలి ఇంటికి భిక్ష స్వీకరించడానికి వెళ్ళాడు. ఆవిడకు ఎంత సంపద ఉన్నా పరమ పిసినారి, చాలా దుర్మార్గురాలు. ఎంగిలి చేత్తో కాకిని కూడా అదిలించేది కాదు. అయినా సాధువును వదిలించుకోవడానికి కొంత ఆహారం భిక్ష వేసింది. మరునాడు కూడా సాధువు ఆ ఇంటికి భిక్ష కోసం రాగా పాడైపోయిన అన్నం పెట్టింది. మూడో రోజు సాధువు ఆమె ఇంటి దగ్గరకు రాగానే అతని బెడద వదిలించుకునేందుకు ఒక దుర్మార్గపు పన్నాగం పన్నింది.
ఏం చేసినా ఈ సాధువు మళ్లీ మళ్లీ నా ఇంటికి వస్తూనే ఉంటాడు. ఈ ఊరికి ఇతని బాధ తప్పిపోవాలంటే అన్నంలో విషం కలపవలసిందే.
అని వంటగదిలోకి వెళ్లి అన్నంలో విషం కలిపింది. తరువాత ఆ విషం కలిపిన అన్నం తీసుకువచ్చి సాధువుకు పెట్టింది. ఆ అన్నాన్ని స్వీకరించిన సాధువు అటూ ఇటూ తిరిగి సాయంత్రానికి తనుండే చెట్టు దగ్గరకు చేరుకున్నాడు. అన్నం తిందామని అంతా సిద్ధం చేసుకుని కూర్చోగానే ఒక యువకుడు అలసటగా రొప్పుతూ అటుగా నడిచి వెళ్తూ కనిపించాడు.
వెంటనే సాధువు ఆ యువకుడిని దగ్గరకు పిలిచి,
అలసటగా ఉన్నట్టున్నావు, ఎప్పుడు తిన్నావో ఏమో, కాస్త అన్నం తిను, కాసేపు కూర్చుని వెళ్ళు
అని అతనికి సంపన్నురాలు పెట్టిన అన్నం మొత్తం పెట్టేశాడు. అసలే ఆకలి మీద ఉన్నాడేమో, ఆ యువకుడు ఆ అన్నం మొత్తం వేగంగా తినేశాడు.
అయ్యా, అచ్చం మా అమ్మ వండిన వంటలాగే చాలా రుచిగా ఉంది. నా ఆకలి తీర్చిన మీకు ధన్యవాదాలు
అని చెప్పి చీకటి పడుతుండడంతో ఆ యువకుడు వెంటనే తన ఇంటికి బయలుదేరాడు. దురదృష్టవశాత్తు ఆ యువకుడు తను తిన్న విషపు అన్నం దానం చేసిన సంపన్నురాలి కొడుకే. అతడు ఇల్లు చేరుకునేసరికి తల తిరుగుతున్నట్టు అనిపించింది. వెంటనే నురగలు కక్కుతూ తల్లి ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. కొడుకు నుంచి జరిగిన విషయం తెలుసుకున్న తల్లి లబోదిబోమని ఏడవసాగింది. ఆ యువకుడినే అనుసరిస్తూ వచ్చిన సాధువు తనకు తెలిసిన విద్యతో అతన్ని బతికించాడు. అప్పుడు ఆవిడ ఏడుస్తూ తన తప్పును క్షమించమని సాధువు కాళ్ల మీద పడింది. అప్పటి నుండి జీవితాంతం పరులకు సహాయపడుతూ మంచితనంతో మెలగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన దుష్ట ఆలోచనలతో మనకే హాని జరుగుతుంది.